రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కింద కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. ఇప్పుడు కనుక చూసుకున్నట్లయితే తుంగభద్ర జలాశయం మనకు ఒక ఇరవై రోజుల కింద అయితే నీరు విడుదల చేయడం జరిగిందనమాట. మళ్ళీ వచ్చేసి ఇప్పుడు అధిక వర్షాల పాటు చాలా మందికి తెలుసు అనమాట. ఎందుకంటే ఈ పంతొమ్మిదవ గేటు కొట్టుకొని పోయిందనమాట. గత మూడు రోజులుగా అసలుకి సందిగ్ధత నెలకొందనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే తుంగభద్ర జలాశయం ఆ గేటు పెట్టడానికి మిగతా గేట్లు ఉన్న గేట్లన్నీ ఎత్తేసినారనమాట. ఎందుకంటే జలాశయంలో నీరు అనేది తగ్గినప్పుడు గేట్ అనేది కింద కూర్చోబెట్టడం జరుగుతుందన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే నిన్న డిజైన్ డిపార్ట్మెంట్ కూడా రావడం జరిగింది. ఈరోజు కర్ణాటక సీఎం కాంగ్రెస్ అభ్యర్థి ఈ సీఎంగా ఉన్నాడు కదా, ఆయన వచ్చేసి సిద్ధరామయ్య గారు ఈరోజు విజిట్ చేయడం కూడా జరుగుతుందట. ఆయన ఇప్పటికైతే డిజైన్లు ఏర్పాటు చేసినారు, కానీ అది కూర్చోవడానికి అరవై టీఎంసీల నీళ్ళు అయితే ఖాళీ చేయాల్సి వస్తుంది. అంటే నలభై నలభై ఐదు టీఎంసీల నీరు ఉన్నప్పుడు మాత్రమే దాన్ని చేయాల్సి వస్తుందన్నమాట. కింద నుంచి గేట్ అనేది కూర్చోబెట్టడం జరుగుతుందన్నమాట. ముఖ్యంగా ఈ రబ్బర్ గేట్స్ ఇవన్నీ ప్రయత్నించినారు, కానీ రెండు మూడు రాష్ట్రాల మంత్రులతో మాట్లాడినారు, ముఖ్యమంత్రులు మాట్లాడినారు. అయినా కూడా అక్కడ వర్క్ అయితే సరిగ్గా జరగటం లేదు. ఎందుకంటే నీటి ఉధృతిని తట్టుకొని చాలామంది కిందకు పోయి పని చేయాల్సిన పని అయితే ఏర్పడుతుంది అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు మనకు పోయినసారి నలభై ఐదు టీఎంసీలు ఉండగానే నీళ్ళు అనేటివి వదిలేసిండ్రి. వదిలినప్పుడు ఏమైందంటే నవంబర్కే బంద్ అయినాయి. అంటే పంట పెట్టుకున్నాక మధ్యలో నీళ్ళు అనేటివి బంద్ అయినాయి. ఈసారి కూడా ఇప్పుడు చూసుకున్నట్లయితే ప్రస్తుత ప్రస్తుతానికైతే తొంభై ఒక్క టీఎంసీ అయితే ఈరోజు పొద్దున ఉదయాన్నే పదమూడో తారీఖు ఎనిమిదో నెల ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. అంటే ఈరోజు చూసుకున్నట్లయితే మంగళవారానికి తొంభై ఒక్క టీఎంసీనే ఉంది. అంటే దాదాపు పది పద్నాలుగు టీఎంసీలు అయితే వృధాగా పోయింది. అంటే డైలీ ఏడెనిమిది టీఎంసీలు అయితే కిందకి నీరు వృధాగా పోతుందన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇది ఇలాగే కొనసాగితే మూడు నాలుగు రోజులకిన అట్లా లెక్కేసినా ముప్పై నలభై టీఎంసీలు ఖాళీ అవుతుంది. అప్పుడు గేటు కూర్చోబెడతారు. పైన ఎగునున్న వర్షాలు శివమొగ్గ తదితర ప్రాంతాల నుంచి మనకు వరదలు అనేటివి రావాలి. మహారాష్ట్ర నుంచి వరదలు అనేటివి మనకు వస్తే ఈ డ్యామ్ అనేది నిండుతుంది, మళ్ళీ నీళ్ళు రావడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడైతే చాలామంది దాన్ని నమ్ముకొని ఇరవై రోజులుగా వచ్చినాయి కాబట్టి నీళ్ళు చాలామంది విత్తుకున్న మిర్చి తదితర పంటలు, అంటే ఉద్యానవన పంటలు, కంది, పత్తి, చాలామంది సీడ్ రకాలు చాలామంది పెట్టేసినారు మిర్చి కూడా. దీన్ని ఆనుకొని అనంతపూర్ జిల్లా, తెలుగు రాష్ట్రాల్లో, తెలంగాణకు ముఖ్యంగా చూసుకున్నట్లయితే కర్ణాటక, ఇది పోయినసారి అయితే కర్ణాటక మిర్చి అనేది సాగు తక్కువగా ఉండే, ఈసారి భారీగా పెట్టినారన్నమాట కర్ణాటక కూడా. ఎందుకంటే నీళ్లు ఎక్కువగా ఉన్నాయి నదిలోన. ముఖ్యంగా చూసుకున్నట్లయితే నూట రెండు టీఎంసీలు నూట నాలుగు టీఎంసీలకు వచ్చేసింది. అది ఉన్నట్లుండి గేటు కొట్టుకొని పోవడం, అది ఎవరు తప్పో ఎవరు తప్పితమో తెలియదు అనమాట. ఎండాకాలమే చూసుకుంటే గిన ఇది ఇంత పరిస్థితి అయితే నెలకొనలేదన్నమాట. ఇప్పుడు ప్రతి ఒక్కరికి చాలామంది రైతులు ఫోన్ చేస్తున్నారన్న అది ఏం పరిస్థితి అని. అదైతే మనం చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే జరిగేది చెప్తున్నాను అనమాట. చాలామంది వార్తల్లో కూడా వస్తున్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే డిజైన్ గేట్లు కూడా పెట్టినారు. పెట్టినా కూడా అది కింద అయితే వెల్డింగ్ చేయడానికి కూడా ఇబ్బందికరంగా ఉందన్నమాట. నిన్న జలవనరుల శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు కూడా మన ఆంధ్రప్రదేశ్ నుంచి అక్కడికి వెళ్ళడం జరిగింది. ఆయన చర్చించినారు. ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు కూడా గత మూడు రోజుల నుంచి పోరాడుతూనే ఉన్నారు. అయినా కూడా అవి ఎక్కడ లోప లోపం జరిగిందనేది కూడా కనుక్కున్నారు. అయినా ఎవరు మాట్లాడినా అక్కడికి పోయి పని చేయడానికి కింద నీళ్లు ఎక్కువగా ఉండడం, వరద ఉధృతి అలాగే కొనసాగుతుందన్నమాట. అంటే పైన వచ్చిన నీళ్ళని కిందకే వదిలేస్తున్నారు. ఇవన్నీ శ్రీశైలం ప్రాజెక్టులే కలుస్తున్నాయి అన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే శ్రీశైలం కూడా నిలబెట్టేకి లేదనమాట వాటర్. పోనీ మనకు ఇవి అన్నా నిలబడతాయనేకి లేదు. ఎందుకంటే పైన వర్షాలు తగ్గినట్లయితే శ్రీ శ్రీశైలం కూడా నిలబెడుతుండ్రి. ఇప్పుడు వర్షాలు ఎక్కువగా కురుస్తున్నాయి కదా, వచ్చిన నీళ్ళు వచ్చినట్లు కిందకే వెళ్ళిపోతున్నాయి ఉంటారు. అంటే స్టోరేజ్ చేసుకోవడానికి అవకాశం అయితే లేదు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనం గమనిస్తుంది ఏంటంటే గత మూడు రోజుల నుంచి అక్కడ వర్క్ చేయడానికి హడావుడి అయితే జరుగుతుంది, కానీ పనులు అయితే మందకొడిగానే జరుగుతున్నాయి. ఎందుకంటే వాళ్ళు వచ్చిపోయేది వీళ్ళు వచ్చిపోయేది సరిపోయింది. కానీ అక్కడ గేట్లు తీసుకొని వచ్చినారు పొద్దు నిన్న సాయంత్రం ఏమో ఏడు ఎనిమిది గంటలప్పుడు అవి సర్దుతున్నారనమాట. సర్దేటప్పుడు కింద వెల్డింగ్ చేయడానికి ఈ పెట్టుకోవడానికి చైను పెద్ద చైన్ వేసుకొని దాన్ని నిలబెట్టాల్సి వస్తుందన్నమాట. అయినా కూడా చైన్ లింకప్ చేయడానికి చాలామంది ప్రయత్నిస్తున్నారు, కానీ అధికారులు అది స్పందించడం లేదు. కింద కింద పోయి మనము గేటు పెట్టడానికి అవకాశం లేదు. ఎందుకంటే దాదాపు తొంభై టీఎంసీలు ఉంది మన ప్రాజెక్టులోన. ఆ టీఎంసీలు అరవై టీఎంసీలు తగ్గితే ఇంకా నలభై టీఎంసీలే ఉండేది. అంటే మళ్ళీ పాతకాలానికి వచ్చేసినట్లయితే అనమాట. పైనుంచి వర్షాలు కురిస్తే ఏమన్నా నెలకు నిండితే మళ్ళీ గేట్లు పెట్టినాక అప్పుడు అర్థమవుతుంది అనమాట. ఇప్పుడు నేను గేట్లన్నీ ఎత్తేసినారు. పంతొమ్మిదో గేట్ అంటే టోటల్గా పద్దెనిమిది ఇరవై గేట్లు ఫుల్గా ఎత్తి పారేసినారు అనమాట. ఎందుకంటే అక్కడ ఎత్తితేనే నీరు తగ్గితేనే దాన్ని గేటు పెట్టడానికి అవకాశం అయితే ఏర్పడుతుందన్నమాట. అందుకే ఈ వీడియోలో ఏం చెప్తున్నా అంటే రైతులందరికీ ఇంకా వారం పది రోజుల పాటు ఇదే సందిగ్ధతే ఉండు ఉండబోతుంది. ఎందుకంటే అది పెట్టేంత వరకు ఆ డ్యాంలో ఎన్ని నీళ్లు ఉంటాయి, డైలీ ఎన్ని పోతున్నాయి అనేది కూడా తెలియదు అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే నిన్న మొన్న అప్డేట్ ఏమంటే డైలీ అరవై ఎనిమిది వేల క్యూసెక్కులు, అంటే దాదాపు ఏడు నుంచి ఎనిమిది టీఎంసీలు తొమ్మిది టీఎంసీలు కూడా ఒకరోజు వృధాగా వెళ్ళిపోతున్నాయి అనమాట. ఈ కర్నూలు, ఈ కౌతాలం, నందవరం ఈ ఏరియాలకి హెచ్చరికలు కూడా జారీ చేసినారు. ఎందుకంటే అధికంగా నీరు పోతున్నాయి, ముంపుకు గురవుతున్నాయి అనమాట పల్లెలు కూడా. చాలా మంది చూసుకొని అప్రమత్తంగా ఉండండి. పిల్లలు కానీ ఎవరైనా కానీ ఈ నదుల కాలువల దగ్గరికి ఎవరిని పోనీయొద్దండి. ఎందుకంటే వరదలు భారీగా వస్తున్నాయి పైనుంచి. మనకు వర్షాలు లేకపోతేనే పైనుంచి వర్షాలు అధికంగా ఉన్నాయన్నమాట. అందుకు ఈ వీడియో అయితే తీయడం జరుగుతుందన్నమాట. వచ్చేకేమొస్తాయి, మనం కూడా రావాలనే కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరికి నీరు పారితే చాలా ఆనందకరంగా ఉంటుందన్నమాట. ఈ వర్షాలు తక్కువగా ఉన్న ఈ ఏడన్నా రైతుకి నీళ్ళు వస్తే ఏదో ఒకటి పంట పెట్టుకొని గట్టెక్కాలని కోరుకుంటూ మీ అర్జున్ అర్జున్ వ్లాగ్స్ను subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.